హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Suresh golden Ongole Bulls YouTube channel. నా శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి జాతర మహోత్సవాలు పునస్కరించుకొని ఈరోజు లాస్ట్ రోజున సీనియర్ విభాగం నిర్వహించడం జరుగుతుంది. Shri Lakshmi Narasimha Nandi breeding bulls centre, Kasaneni Raja Chowdary, Gannavaram, Krishna జిల్లా వాస్తవ్యులు రావడం జరిగింది. షార్ట్లు తీసుకుంటున్నారు,
నువ్వు కొట్టిన తీబా కట్టనా
ముందుకు వస్తున్నారు.
అన్నం తీసి కానీ మళ్ళీ లైవ్ అవుతారా?
కాసనేని రాజా చౌదరి, గన్నవరం, కృష్ణా జిల్లా వాస్తవ్యులు. నా ఎద్దు పేరు ఏం పేరన్నా?
లైవ్ అక్కడ చెప్పు.
మందు ఆపేదానికి ఇక్కడ తీస్తున్నారు.
జూనియర్ అభ్యంతరం అది ఒకరు తేజ.
జూనియర్ అభ్యంత
అదేమో ఒక్క తేజ.
ఉగ్రతేజ, ఉగ్రతేజ జూనియర్ అభ్యంత ఉగ్రతేజ. అవునా, వచ్చినాయి. M C O R bulls, M C O R bulls, Chotapalle గ్రామం, పొద్దుటూరు జిల్లా మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వాస్తవ్యులు ఎంసీఓఆర్ సర్పంచ్ బుల్స్ రావడం జరిగింది. ఉత్తనూరు సీనియర్ విభాగం. అది వేసుకోండి, అంత తిప్పలు పడతారు. అది వేసుకోండి, ఇనుపది ఎక్కేది. ఎంసీఓఆర్ బుల్స్ సీనియర్ విభాగం ఉత్తనూరుకి రావడం జరిగింది. ఎద్దుల పేరు ఏం పేరు?
కారంజయ హోబిలా.
కారంజయ అహోబిల.
కరంజయ అహోబిల. శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి జాతర మహోత్సవాలు సందర్భంగా ఈరోజు సీనియర్ విభాగానికి రావడం జరిగింది. చెప్పనా?
ఈ వారం లైజా పోను, ఈ వారం లైజా పోవండి.
ఇంకేం ఇవాళ లాస్ట్ కదా
పులికలు అండి.
ఇంక. పులిగల రంగనే
ఏ
ఆడ లేడా?
పోతే
లేదా కాడి రగొట్టలేవి.
ఏ నిన్ననా
కాడి రగొట్ట పది నిమిషాలకు కాడి రగొట్టినాయి. పది నిమిషాల తర్వాత.
నువ్వు వస్తున్నా నేను ఓపు ఓపున్నా.
శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి జాతర మహోత్సవాల సందర్భంగా ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ రోజున సీనియర్ విభాగానికి వచ్చినటువంటి ఒంగోలు బుల్స్, ఎస్ఎస్ఆర్ బుల్స్ రెండు జతలు రావడం జరిగింది. బోరెడ్డి లింకా కింగ్ మాస్టర్ సీనియర్లో ఉన్న
ఎవరు దిక్కేశారు?
బీరం బుల్స్ దగ్గర కొనుగోలు చేసినాడు కొత్తగా ఇవి. బాగా ఇవే కానీ కొత్తగా కొనుగోలు చేసిన బీరం బుల్స్.
నువ్వు చెప్తాను లేగా, నువ్వు నువ్వు బాడీ బాగా వస్తుంది నీకు బాగా. ఆహాహా.
కొత్తగా కొనుగోలు చేసినటువంటి బుల్స్, బీరం బుల్స్ దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి బుల్స్ ఈరోజు ఉత్తనూరు గ్రామం సీనియర్ విభాగానికి రావడం జరిగింది.
సాంబార్
ఈ ఎద్దు వచ్చేసి సాంబో, ఈ ఎద్దు వచ్చేసి ధర్మ. మొత్తం ఎన్ని కాడలు వచ్చినాయన్నా?
లేవు
ఎనిమిది కాడలు వచ్చినాయి.
లేవు లేవు, ఆడ గచ్చులు అయిపోయినట్టున్నాయి. డ్రమ్లో తీసుకురాము, ఆడ అయిపోయినాయి. రెండు అయిపోయినాయి. ఇంకా వేడి నీళ్ళు కొట్టడం, ఇంకా పొడగొట్టడం.
అన్నగారే కొనుగోలు చేసినది అన్నగారు.
కరెంట్ పోయిందట. ఇగో లేకపోతే కళ ఆన్లోనే
ధర్మ సాంబ బుల్స్ను కొనుగోలు చేసినారు.
పడుతుంది దాని కూడా.
మైకైనా బంద్ చేస్తా తలపా, ఏమంటారా?
మైక్.
శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించడం జరుగుతుంది. ఎస్ఎస్ఆర్ బుల్స్ అన్న.
ఈ అబ్బాయి
ఏం ఇవ్వాలకొచ్చి నువ్వు ఇంట్లో చెప్పినావు లేదా?
బాబాయ్.
S S R bulls junior Gandiva Veera Narasimha Reddy. S S R bulls అన్న జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి. ఆర్కే బుల్స్ రాలేదు.
పల్సర్ పల్సర్ గిడాదు.
ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి సుంకి సురేందర్ రెడ్డి గారు.
సరేలే అన్న, సరేలే. ఉన్నాంలే అయినా వచ్చి చూసుకోలే.
అఖండ బుల్, మనం చూస్తున్నటువంటి బుల్స్ అఖండ బుల్స్. రెండు జతలు వచ్చినాయి కదా, రెండు జతలు వచ్చినాయి.
రెబెల్ రెబెల్ రేస్ గుర్రం.
బాహుబలి, అఖండ, రేబెల్, రేసుగుర్రం. బాహుబలి, అఖండ, రెబెల్, రేసుగుర్రం రావడం జరిగింది. మన పేరు
రామంజనేయులు కే.
కె రామాంజనేయులు అన్న గారు. ఫ్రెండ్స్, మనది ఈరోజు మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా రండి. Suresh Gold Ongole Bulls YouTube channel. ఏ ఆగు, ఏమది వచ్చేది నీ ఇష్టమే, పోయేది నీ ఇష్టమే. జరా పోదాం.